ప్రతిపక్షం వాళ్ళు గాడిదలు కాస్తున్నారు. వైసీపీ నాయకులు ఎంతసేపు ఉన్నా మమ్మల్ని తిట్టడానికి, మమ్మల్ని ఏదో తప్పు పట్టడానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారు తప్ప, మేము అసెంబ్లీలో కూర్చున్నప్పుడు ఈడ గాడిదలు కాస్తున్నారా? రైతులకు నీళ్లు రావట్లేని సంగతి వాళ్ళ వైసీపీ నాయకులకి తెలీదా? వాళ్ళు వచ్చి ఎందుకు అధికారులతో మాట్లాడలేకపోయినారు? మేం చేసే పనులు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? రైతులకు నీళ్ళు ఇప్పించమని ఏ ఒక్క రోజైనా ఈ ప్రాంతంలో ఒక్క వైసీపీ నాయకుడైనా మాట్లాడినాడా? ఎవరి గోల వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. రైతుల్ని గాలికి వదిలేస్తున్నారు. నేను ఇప్పుడు కూడా రైతులకు ఒకటే చెప్తున్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికారంలో ఉన్నా, పదవులు ఉన్నా లేకపోయినా రైతులకు నీళ్ళు ఇప్పించే విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముందుంటాము. అధికారులకు మేము మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాం, కేసీ కెనాల్ నీళ్లు ఉన్నా కూడా మీరు చివరి వరకు నీళ్ళు ఇవ్వకపోతే మాత్రం రేపొద్దున మీ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాను, ఆయనతో ఫోన్లో మాట్లాడైనా సరే చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు మేము తీసుకుంటున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు అందరికీ కూడా భరోసా ఇస్తున్నాము.